హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండారా? అందరూ లేచారా? మేమైతే బాగుండాము. Nagadara ఛానల్కి స్వాగతం. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు? ఛాయ్ తాగిండ్రా లేదా? ఈరోజు అయితే కొంచెం లేట్ అయింది, ఛాయ్ అయితే తాగాలి. ఈరోజు పిల్లలకు క్యారీ ఏం చేస్తున్నానంటే రైస్ అయితే ఆల్రెడీ పెట్టేశాను ఫ్రెండ్స్. ఒక పావు బియ్యం పెట్టేస్తే పిల్లల క్యారీ సరిపోతుంది. ఈరోజు పప్పు చేస్తున్నాను. సంజయ్ పత్తి కాబట్టి నాకు కూరలు చేయాలంటే అబ్బా పెద్ద తలనొప్పి కానీ ఫ్రెండ్స్, అందుకని ఈరోజు మునక్కాయ పప్పు చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, కందిపప్పు బాగా కడిగి 2 సార్లు కడిగి బాగా నానబెట్టుకున్నాను. అందులో టమోటా, కావాల్సినంత చింతపండు ఏర్పంచి పెట్టుకున్నాను. ఇప్పుడైతే చింతపండు వాటర్లో వేసి బాగా క్లీన్ చేసుకున్నాం. ఏదైనా బాగా నీట్గా కడుక్కుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఈరోజు పప్పు కొంచెం వెరైటీ, ఎండుమిర్చి, ఎర్రగడ్డ, ధనియాలు బాగా రొట్లు అట్లా ఒక ముక్క దంచేసి అందులో వేసి పప్పు చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మునక్కాయ పప్పు ఒట్టిమిరపకాయ వేసేసి మునక్కాయలు ఉడకబెట్టేసేస్తే టేస్ట్ రాదు. నేను చేసే విధంగా మునక్కాయ పప్పు చేస్తే అస్సలే మునక్కాయ ఇంకా మళ్ళీ చేసుకొని తిందాము అని కూడా అనిపిస్తుంది. ఇప్పుడు ఇవన్నీ చింతపండు వేసేసినాను, టమోటా వేసేస్తాను. ఇప్పుడు ఇవన్నీ ఈ మూడు అయితే రోడ్డు దగ్గరికి పోయి ఒక కచ్చపచ్చగా దంచుకొని వస్తాను. చూసినారా, ధనియాలు వేసినాను, ఎండుమిర్చి. ఎక్కువ ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, ఊరికే అట్ట కచ్చపచ్చగా దంచి వేసేస్తే సరిపోతుంది అంతే. చూడండి, ఎర్రగడ్డ, ఎండుమిర్చి, ధనియాలు అలా మెదుగుతూనే ఎర్రగడ్డ వేసి ఇలా చూడండి ఫ్రెండ్స్, నేను మెదిగిపోయింది. ఇలా మెదిగితే చాలు, ఒక్క ముక్క ఇంతవరకు మెదిగితే చాలు. ఎందుకంటే పప్పు మళ్ళీ మనం బాగా నేను ఉడికిన తర్వాత దుద్దుకుంటాం కదా, ఇంతవరకు అలా ఒక్క ముక్క దంచి ఇప్పుడు పప్పులో వేసేసి కుక్కర్ పెట్టేస్తే పప్పు ఉడికిపోతుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. ధనియాలు చూసినారు కదా, ఇప్పుడు ఇది నీళ్ళు వేసేస్తాము. ఎండుమిర్చి, ఎర్రగడ్డ, ధనియాలు మూడు వేసేసినాను. ఇప్పుడైతే ఇంకా కుక్కర్ పెట్టేయడమే. కొంచెం పసుపు యాడ్ చేయాలి. పసుపు, ఒట్టిమిరపకాయ తుంచి వేసే దానికన్నా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఇలాగే చేస్తాను. మునక్కాయ పప్పు చేస్తే గుమ్మని వాసన వస్తుంది. కుక్కర్ అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు రైస్ ఆ పక్క, కుక్కర్ పప్పు ఈ పక్క. ఈలోపు మునక్కాయలు కొంచెం కల్లుప్పేసి ఇలా వాటర్లో నానబెట్టుకున్నాను. ఈ పెట్ట పొయ్యి ఖాళీ లేదు ఫ్రెండ్స్. ఈ ఉడకబెట్టిన తర్వాతే పప్పు నేను దుద్దుకొని పప్పులో కలపాలా, అందుకని ఒక 10 నిమిషాలు ఈ నానతాయని చెప్పి ఏ కూరగాయలైనా కొంచెం కల్లుప్పేసి ఇలా 10 నిమిషాలు నానబెట్టి చేస్తాను ఫ్రెండ్స్ నేను. ఎందుకంటే కూరగాయలు బాగుంటాయి, ఫ్రెష్గా కూడా ఉంటాయని. ఇప్పుడైతే చాయ్ తాగుతున్నా.
ఫస్టే పెట్టుకున్నా కానీ తాగటానికి టైం లేదు. మీరు తాగిండ్రా లేదా కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు ఛాయ్ తాగుతున్నా. ఆ రెండు ఉడికే లోపల ఛాయ్ అయితే తాగేస్తా, ఇది ఇంపార్టెంట్ కదా పొద్దున్నే. చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. ఎందుకంటే మనం ధనియాలు, ఎండుమిర్చి, తెల్ల ఎర్రగడ్డ దంచేసినాం కాబట్టి కొంచెం కలర్ చూడు ఎలా వచ్చింది, ఎర్రగా వచ్చేసింది. పప్పు అయితే రెడ్ కలర్లోనే ఉంటుంది. ఎండుమిర్చి ఇంకా కొంచెం కలర్ తగ్గినాయి నాకు, లేకుంటే ఇంకా కలర్ దంచేస్తాం కాబట్టి కలర్ ఎర్రగా వచ్చేస్తుంది పప్పు. ఇప్పుడు నీళ్ళన్నీ ఉంచుకొని ఉప్పు వేసుకొని దుద్దుకోవాలి. ఈ లోపల ఈ పప్పు ఉడికే లోపల రైస్ అయ్యే లోపల పోపుకి అయితే రెడీ చేసుకున్నాను, చూపిస్తాను. మునక్కాయ అయితే కల్లుప్పేసి పెట్టేసినాను, ఉడుకుతున్నాయి మునక్కాయలు. కడిగిన నీళ్ళు నీట్గా వచ్చినాయి. ఇది పోపు అయితే రెడీ చేసుకున్నా ఫ్రెండ్స్. కరింపాకు, ఎండుమిర్చి, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, ఆవాలు, జీలకర్ర, మెంతులు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసిన జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఇవి కూడా వేసినాను. పోపు మనం పప్పు ఎలా చేసేది కాదు ఫ్రెండ్స్, పప్పు పోపు ఎంత బాగా పెడితేనే అంత టేస్ట్ వస్తుంది. ఉప్పు, కారం, పులుపు కరెక్ట్గా వేసుకొని పోపు బాగా వేగిన తర్వాత వేయాల్సిన గింజలన్నీ వేసి ఎర్రగా ఎంచుకొని దోరలుగా వేగిన తర్వాత పప్పు తిరవాత పెడితే, తిరవాత పెట్టేటప్పుడే పప్పు ఆ స్మెల్ అనేది వస్తుంది, అప్పుడే బాగుంటుంది. వంట చేయడంలో కూడా కొంచెం టేస్ట్గా మనం తినేదానికే కదా, కొంచెం అలా చేసుకుంటే బాగుంటుంది. ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి ఉప్పు కారం నాకైతే అలవాటు అయిపోయింది చేసి చేసి ఉప్పు కారం పులుపు అయితే ఖచ్చితంగా వేస్తాను. ఉప్పు అయితే అసలు దేంట్లో అంత కూడా తగ్గదు, కరెక్ట్గా సరిపోతుంది. పోపు బాగా పెట్టుకుంటేనే కూర ఏదైనా టేస్ట్ బాగా వస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. పోపుకి అయితే ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఎంత పొద్దున్నే హడావడిగా చేసినా కూడా అన్నీ ఏమో రెడీ చేసుకోవాలి. మునక్కాయ ఉడుకుతానే పప్పు దుద్దేసి పోపు పెట్టేసేస్తాను. మళ్ళీ తర్వాత మునక్కాయలు కలిపోసేస్తే సరిపోతుంది, పప్పు అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళన్నీ ఇలా గిన్నెకి అన్నీ వంచేసుకున్నాను. ఇప్పుడైతే తగినంత ఉప్పు, ఆల్మోస్ట్ ఈ ఉప్పే సరిపోతుంది అనుకుంటా, ఎందుకంటే మళ్ళీ మునక్కాయలు కూడా వేసినాను. ఉప్పు వేసి ఇప్పుడు పప్పు అయితే బాగా మెత్తగా దుద్దుకోవాలి. పప్పు మెత్తగా దుద్దుకుంటేనే కూర బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే కాగింది, పోపు పెడుతున్నా. గింజలన్నీ వేసేసినాను. అవి చిటపట చిటపట అనగానే తెల్లగడ్డ, ఎండుమిర్చి, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు, ఇవన్నీ బాగా ఎర్రగా వేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు కరింపాకు, చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే ఎంత మెత్తగా దుద్దుకోవాలో. పప్పు మెత్తగా దుద్దుకుంటేనే, పోపు బాగా ఎగితేనే పప్పు అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇలాగే సప్పిడి పప్పు వేసుకొని తినేలా ఉండాలి. అంతా పప్పు దుద్దేది అయిపోయింది. పోపు కూడా ఆల్మోస్ట్ సగం వేగొచ్చింది. మునక్కాయలు అయితే ఆ సైడ్ ఉడుకుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, పోపు అయితే చక్కగా ఏగిపోయింది. ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు ఉడకాలి ఫ్రెండ్స్ పప్పు. కొద్దిసేపు కలపెల్ల ఉడికే తలకి మునక్కాయ కూడా ఉడికేస్తుంది. కలబోస్తే పప్పు రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే బొగ్గమ్మని వాసన వస్తుంది. సూపర్ టేస్ట్ నా పప్పు. ఆ విధంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మునక్కాయలు కూడా చక్కగా ఉడికిపోయినాయి, పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ఇట్లా కలవేస్తుంది. అంతే, మునక్కాయ పప్పు రెడీ. చూసినారు కదా, అయిపోయింది. చూసినారు కదా ఫ్రెండ్స్, మునక్కాయ పప్పు రెడీ అయిపోయింది. పిల్లలకి నేను ఎలా చేసినానో మీకు మొత్తం చూపించినాను, మీరు చూడండి, ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చేసుకొని నాకైతే కామెంట్ పెట్టండి. కొంచెం పలసగానే ఉండాలి ఫ్రెండ్స్ ఈ పప్పు. కొంచెం చల్లారే లోపల ఇంకా గట్టిగా అయిపోతుంది. మునక్కాయలు ఉంటే గట్టిగా రాయాలంటే తినలేం కదా, అందుకు కొంచెం సాంబార్ టైప్లో ఇలా చేసి సాంబార్ పొడి అవసరం లేకుండా మునక్కాయ పప్పు పత్యానికైనా బాలింతలకైనా ఎవరికైనా పత్యానికైనా సూపర్గా ఉంటుంది. మా అమ్మ అయితే నేను బాలింతల్లో ఉండేటప్పుడు ఇలాగే చేసి పెట్టేది. మునక్కాయ వేసేది, ఎండుమిర్చి అట్టే వేయకుండా దంచేసి మా అమ్మ చేసేది. ఈరోజు కూడా అమ్మ చేసిన కూరే చేసిన. కానీ అంటాం కానీ ఫ్రెండ్స్, ఇప్పుడు కాలం కూరలన్నీ పెద్దోళ్ళ కాలం కూరలే చాలా టేస్ట్ ఉంటాయి, చాలా హెల్తీకి కూడా మంచిది. ఇప్పుడు అన్నీ ఏదేదో వచ్చింది, కానీ కరింపాకు కొత్తిమీర అయితే యాడ్ చేయలేదు. ఎందుకంటే కావాలనుకున్న వాళ్ళు దించిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు. నేను ధనియాలు వేసినా కాబట్టి ఇంకా అది ఇది స్మెల్ ఎక్కువైపోతుందని కొత్తిమీర అయితే పక్కకు పెట్టేసిన. ఓకే కదా, మరి నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే Nagadara channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.